హాయ్ అండి అందరికీ. నిన్న లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేసా, ఇది మా గార్డెనింగ్ అని. అది నా ఛానల్లో లాంగ్ వీడియో క్లిక్ చేయండి, వస్తుంది. ఈరోజు కాకరకాయలు హార్వెస్ట్ చేద్దాం, ఎన్ని వస్తాయో ఏంటా అనేసి. ఈరోజు ఎందుకో చూస్తే కనపడ్డాయి. ఇవి పండిపోతున్నాయి తొందరగా. ఇవి కంప కాకరకాయలు ఏదో అంటారంట. చిన్న చిన్నగా ఉంటాయి, మళ్ళీ పెద్దగా కూడా అవ్వవు. కాకపోతే పండిపోతున్నాయి. నాకైతే ఏం దొరకట్లేదు. ఎన్ని వస్తాయో ఏమో చూద్దాం, దాన్ని బట్టి ఫ్రై చేద్దామా లేక పులుసు చేద్దామా అనేసి చూద్దామే. ఇవి ఎక్కడో ఆకుల్లో దాక్కొని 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 ఉన్నాయి. లాస్ట్కి మనకు కనపడవు చూసారా, అవి మంచిగా ఆరెంజ్ కలర్లో పండి మంచిగా కనబడతాయి కదా, బాగున్నాయి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. లాస్ట్కి ఎన్ని వస్తాయో చూద్దాం. నాకు తెలిసి నాకైతే ఒక 5-6 కనబడుతున్నాయి. చూద్దాం, అవైనా చాలు, వేస్ట్ చేయడం ఎందుకు. ఎన్నో కొన్ని కొనకుండా ఫ్రీగా వస్తున్నాయి కదా మనకి, మందులు లేకుండా ఏం లేకుండా మంచిగా స్వచ్ఛంగా బాగుంటాయి. కాకపోతే మందులేని కాయలు అంటారు కదా, చాలా బాగుంటాయి. నేను సీతాఫలం కూడా చూపిస్తాను నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు. లైక్.